శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి, సృష్టి అస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి సింహరాశి జూలై మాసాలలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా దయచేసి నా వీడియోని మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నేను దేశ విదేశాల సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను జ్యోతిష సేవని ఇకపై ఉచితంగా చెప్పదలుచుకున్నాను. ఇక విషయానికి వస్తే మీకు ఈ మాసం సింహరాశి వారికి సామాజిక సంబంధాలు కొంచెం మందగిస్తాయి. సమాజంలో మీ విలువ కొంచెం తగ్గించే ప్రయత్నాలు చాలామంది చేస్తుంటారు. మీపై కొన్ని అపవాదులు వస్తుంటాయి. దాన్ని సహనంగా తట్టుకొని భరించాలి. ఇక వ్యాపారస్తులకి కొంత లాభకరంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ మాసం జూలై 12 తర్వాత అద్భుతంగా ఉంటుంది. వారికి క్రయ విక్రయాలు జోరందుకుంటాయి. రైతులకు కూడా ఈ జూలై 12 తర్వాత లాభకరంగా యోగకరంగా ఉంటుంది. ఇక విదేశీయానం చేయాలనుకుంటున్న వారు కూడా సామాన్య వ్యాపారులకి వారి పరిస్థితి ముఖ్యంగా కొన్ని వ్యాపారస్తులకి ముఖ్యంగా కిరాణం, క్లాత్ షాప్ వీళ్ళందరికీ ఈ మాసం అద్భుతంగా ఉంటుంది. అలాగే డైమండ్స్, బంగారం ఇటువంటి వ్యాపారం చేసేవారికి బంగారం, వెండి వ్యాపారస్తులకు కూడా ఈ మాసం మొదటి సగభాగం అంతా లాభంగా ఉంది. వీరికి సినిమా రంగం వారికి కూడా ఈ మాసం మంచి ప్రాఫిట్స్ ఎక్కువగా వస్తాయి. షేర్లలో కూడా ఈ మాసం మొదటి సగభాగం లాభకరంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలకి ఇది తగిన సమయం, మంచి లాభాలను ఇస్తాయి. కొత్త వ్యాపారాలు ఈ మాసం ప్రారంభించగలిగితే వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంది కాలం. ఈ మాసం మీకు ఒక శుభవార్త శ్రవణం, దూర ప్రాంతాల నుంచి ఒక శుభవార్త శ్రవణం, మీ కుటుంబంలో ఒక శుభవార్త వింటారు. అయితే కొంత ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టడం, ఇతరులను గుడ్డిగా నమ్మకపోవడం, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం అనేవి మీకు ఈ మాసం చెప్పదగిన సూచనలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.